Hello everyone, welcome back Isha Vicky's channel. Today recipe cocoa powder. బయట కోకో పౌడర్ తీసుకోవాలి అంటే మనకు ఒక 200 నుంచి 300 లోపే కాస్ట్ ఉంటుందండి. ఈ కోకో పౌడర్ని మనం కేక్స్లో, చాక్లెట్స్లో యూస్ చేస్తుంటాం కదా, ఆ కోకో పౌడర్ని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. నేను ఇలాగా ఒక బిస్కెట్ ప్యాకెట్ అనేది తీసుకున్నానండి. మీరు ఓరియో లేదా హ్యాపీ ఇలా ఏదైనా బిస్కెట్ ప్యాకెట్స్ తీసుకోండి, బ్లాక్గా ఉండే బిస్కెట్సే ఇలా ఉంటే వీటిని ఇలా తీసుకున్న తర్వాత దీనిలో ఉన్న క్రీమ్ని తీసేసి మనం ఇలా బ్లెండ్ చేసుకోవాలండి. వీటన్నిటిని కూడా ఇలా బ్లెండ్ చేసుకునే టైంలో దీనిలో కార్న్ఫ్లోర్ కానీ మైదా కానీ ఏదైనా యూస్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను కార్న్ఫ్లోర్ ఒక స్పూన్ యూస్ చేస్తున్నాను. అలాగే ఇన్స్టాంట్ కాఫీ పౌడర్ ఉంటుంది కదండి, ఆ పౌడర్ని కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. యాడ్ చేసుకొని బ్లెండ్ చేసుకోండి. ఈ కోకో పౌడర్ అనేది ఇంట్లో ఇన్స్టెంట్గా మనకు అవసరమైనప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుందండి. బయట నుండి తీసుకురావాలంటే 200 300 పెట్టి తీసుకొస్తాము. అది అప్పుడే యూజ్ చేస్తాము, తర్వాత అది యూజ్ ఉండదు ఎక్కువగా. సో ఇలా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే తక్కువ క్వాంటిటీలో కూడా ప్రిపేర్ చేసుకోవడానికి పాసిబిలిటీ ఉంటుంది. సో ఇన్స్టాంట్గా కావాలనుకుంటే ఇంట్లోనే కోకో పౌడర్ని రెడీ చేసేసుకోండి. ఇలాగ బ్లెండ్ చేసిన పౌడర్ని మనం ఇలాగ జల్లెడ పట్టుకోవాలండి. ఎక్సెస్ హార్డ్ పీసెస్ ఏమన్నా ఉంటే మనకి వెళ్ళిపోతుంది. చూస్తున్నారు కదా ఫైన్ పౌడర్గా ఎలా వస్తుందో. సో ఎంతో ఈజీగా ఇంట్లోనే హ్యాపీగా ఈ కోకో పౌడర్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మీ పిల్లలకి కేక్స్, చాక్లెట్స్ ఇలా ప్రిపేర్ చేసేటప్పుడు ఈ కోకో పౌడర్ని యూస్ చేసి ఇలా జల్లెడ పట్టేసిన తర్వాత ఈ మిశ్రమాన్ని మనం ఏంటంటే ఎయిర్ కంటైనర్ బాక్స్లో స్టోర్ చేసుకోవాలండి. తడి చేతులతో అస్సలు దీన్ని పట్టుకోకూడదండి. సో 15-20 డేస్ దాకా ఇది స్టోర్ ఉంటుంది, స్టోర్ చేసుకోవచ్చు ఇంట్లోనే. ఇలా అస్సలు గాలి అనేది వెళ్ళకుండా మీరు ఏ బాక్స్లో అయినా స్టోర్ చేసుకోవచ్చండి. ఇలా స్టోర్ చేసుకున్న దాన్ని మనం కేక్స్లోకి, చాక్లెట్స్లోకి యూజ్ చేయొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.